Please do subscribe to Prajabheri News Channel.
లో జరిపారు తప్ప కాల్పులు ఎక్కడ వ్యక్తుల మీద జరపలేదని చెప్తున్నారు.
See, we, we request the Honorable D G P to please conduct an inquiry. We request the Honorable Chief Minister and the government to please conduct an inquiry if the Honorable M L C Mallanna Garu himself ordered his gunman to fi- open fire or did the gunman open fire on his discretion. I don't know. That has to be inquired into. That is a serious crime if he does. There are many similar cases across India where public representatives have been disbarred from being public representatives. So I request them to please conduct an inquiry into them. And for all the people of this nation, it is an unfortunate incident that has happened in Telangana. One of the M L Cs of Telangana has made a very, passed a very derogatory remark on me, and as a woman, I believe uh, it is a breach of my modesty. So I am complaining to the Honorable Chairman of the Legislative Council on this particular M L C, and I am asking the chairman to refer him to the Ethics Committee. And I am also demanding Mister Revanth Reddy, the Chief Minister of Telangana, who has arrested innocent journalists, two young women journalists, because someone passed a comments on Honorable Chief Minister's wife and daughter. I am also daughter of Telangana. I am requesting the Honorable Chief Minister of Telangana, you please respond to the comments made on the daughter of Telangana. Your family cannot have one rule and rest of Telangana daughters cannot have another rule. So I request the Honorable Chief Minister to kindly respond on this issue and immediately arrest this particular M L C. Thank you.
Madam madam ఇందాక తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ రేపటి నుంచి కవితను రోడ్డు మీద తిరగనివ్వమని చెప్పేసి కూడా చెప్పారు.
Jai Telangana.
దీన్ని ఎట్లా తీసుకుంటారు?
అసలు ఆయన ఎవరండి నాకు అర్థం కాదు. నేనేం అనకముందు ఆయన వచ్చి నన్నని మళ్ళీ ఉల్టా ఏదో ఉల్టా చోరు కోత్వాలన్నట్టు అసలు నా నన్ను ఎందుకు కమెంట్ చేయాలి ఆయన? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన అడగాల్సింది ప్రభుత్వాన్ని, అడగకుండా నన్ను అడ్డుకుంటా అంటే ఇవాళ చూసుకున్నారు కదా ఏం జరిగిందో. ఆయన ఎవరో ఆయన సంగతి ఏందో తెలంగాణ ప్రజలకు తెలుసు, నేనెవరో నా సంగతి ఏందో తెలంగాణ ప్రజలకు తెలుసు. అనవసరంగా ఆయన, నేను ఇవాళ వచ్చింది కూడా అదే ఏదో పర్సనల్గా నన్ను అన్నాడని కాదు, ఆయన ఒక ఎమ్మెల్సీ, నేను ఇంకొక ఎమ్మెల్సీగా ఉన్నా. నన్ను ఆయన ఇంత మాట అంటే కూడా ప్రభుత్వం రెస్పాండ్ అవుతలేదు కాబట్టి ఇవాళ నేను ఇక్కడ కంప్లైంట్ చేయడానికి రావడం జరిగింది. ఎందుకంటే ఆడబిడ్డలు రాజకీయాల్లోకి రావాలని కోరుకునే వ్యక్తిని నేను. పదే పదే ఎక్కడికక్కడ అప్పీల్ చేస్తే ఆడబిడ్డలు రాజకీయాల్లోకి రావాలని. ఇట్లాంటి వాళ్ళని చూసి ఏమొస్తారండి? ఇంట్లో వాళ్ళు రానిస్తారా? అసలు ఇట్లాంటి వాళ్ళని చూస్తే నాకే సిగ్గవుతుంది. ఈయన పక్కన ఎమ్మెల్సీ, రేపు ఈయనతో కౌన్సిల్లో చైర్ ఎట్లా పంచు. అందుకే నేను కౌన్సిల్ చైర్మన్ గారు కూడా చెప్పిన, మీ డిస్క్రిషనరీ పవర్స్ వాడండి అన్న, దయచేసి అవకాశం ఉంటే సస్పెండ్ చేయండి వీరిని అని చెప్పి చెప్పినాను. నేను మాత్రం చీఫ్ మినిస్టర్ గారిని మళ్ళీ ఒకసారి స్ట్రాంగ్గా డిమాండ్ చేస్తున్నా, మీ ఇంటి ఆడబిడ్డలకు ఒక న్యాయం, మొత్తం మిగతా తెలంగాణ ఆడబిడ్డలకు ఒక న్యాయం ఉండకూడదు. దాన్ని మీరు సీరియస్గా తీసుకోండి, స్ట్రాంగ్గా రిజల్ట్ రియాక్ట్ అవ్వండి.
మేడం, Incident సంబంధించి జాగృతి కార్యకర్తలకి ఎవరికైనా గాయాలు?
Thank you. జై తెలంగాణ.
పోలీసులు ఆల్రెడీ ప్రిలిమినరీగా చెప్పారు. మాబ్ని కంట్రోల్.
చేయడానికి మాత్రమే కాల్పులు జరిపామంటూ దీన్ని ఎట్లా చూస్తారు?
నేనేమంటున్నా అంటే ఈ ఇష్యూ మీద మొత్తం డీప్ ఎంక్వైరీ జరగాల్సిందే. ఎందుకంటే ఈ రాష్ట్రంలో తెలంగాణ సాధించినామంటే ఉద్యమాల ద్వారానే సాధించినాం. రేపటి నాడు కూడా ఏ అంశం సాధించాలన్నా, ఈ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఇన్ని వందల హామీల్ని సాధించాలన్నా ప్రజా ఉద్యమమే ప్రథమ మార్గం అవుతుంది. అటువంటి సందర్భంలో ఉద్యమాల కోసం పోయినటువంటి మా మీద, మా కార్యకర్తల మీద, మా జాగృతి కార్యకర్తల మీద ఒక అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ ఇవాళ కాల్పులు జరిపిండంటే రేపు పొద్దున వేరే చోట ఉద్యమాలు ఎట్లా చేస్తారు? ప్రజాస్వామ్యబద్ధంగా ఉద్యమాలు చేసేటోళ్లకు మీరు బుల్లెట్లతో సమాధానం చెప్తామంటే మేము ఈడ చూస్తూ ఊరుకోము. మళ్ళా చెప్తున్నా, జాగృతి కార్యకర్తల జోరుకి ఎవ్వరు వచ్చినా సరే ఊరుకునేదే లేదు. ఖచ్చితంగా ఈ విషయంలో ప్రభుత్వం దిగి వచ్చి వారిని కట్టడి చేస్తే సరే, లేకపోతే ఎట్లా కట్టడి చేయాలో కూడా మాకు తెలుసు. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఇవాళ డీజీపీ ఆఫీస్కి మరి తెలంగాణ జాగృతి కార్యకర్తల పైన ఫైర్ ఓపెన్ చేపించినటువంటి, బుల్లెట్ల వర్షం కురిపించినటువంటి తీన్మార్ మల్లన్న గారి మీద కంప్లైంట్ చేయడానికి డీజీపీ ఆఫీస్కి రావడం జరిగింది. దురదృష్టం ఏంటంటే డీజీపీ గారు మరి వాళ్ళ ఆదివారం కాబట్టి తను రాలేనని చెప్పడం, రాష్ట్రంలో ఒక మహిళా ఎమ్మెల్సీ పైన ఇంకొక బాధ్యత గల పదవిలో కలిగినటువంటి తీన్మార్ మల్లన్న లాంటి ఎమ్మెల్సీ గారు కమెంట్ చేస్తే కూడా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కూడా పోలీస్ యంత్రాంగం స్పందించకపోవడం దారుణం. మరి మా జాగృతి కార్యకర్తలు ఎవరైతే ఆవేదనతోని దుఃఖంతోని ప్రజాస్వామ్యయుతంగా ప్రశ్నించడానికి వెళ్ళినరో వారి మీద ఫైర్ చేయించడం అన్నది చాలా దారుణం. నిజంగా ఏమన్నా మా కార్యకర్తలకు అయి ఉంటే ఎవరు బాధ్యులు? మల్లన్న గారా, ప్రభుత్వమా, ఎవరు బాధ్యులు అన్నది తక్షణమే ఆన్సర్ చెప్పాలి. ఖచ్చితంగా అక్కడ జరిగినటువంటి సంఘటన మీద ఎంక్వైరీ చేపియాలి. ఇటువంటి గన్మెన్లను మిస్యూజ్ చేసుకునేటటువంటి, గన్మెన్లను తప్పుదోవ పట్టించేటటువంటి ప్రజాప్రతినిధి అయినటువంటి మల్లన్న గారి గన్మెన్లను తక్షణమే తీసివేయాలని చెప్పి నేను పోలీస్ శాఖ వారిని డిమాండ్ చేయడం జరిగింది. అట్లానే మల్లన్న గారు చేసినటువంటి ఈ యొక్క పనిని ఆయన ఆదేశంతోనే గన్మెన్లు ఫైర్ ఓపెన్ చేశారని నేను నమ్ముతా ఉన్నా కాబట్టి వెంటనే వారి మీద అటెంప్ట్ టు మర్డర్ కేసు కూడా రిజిస్టర్ చేయాలని పోలీస్ శాఖ వారిని నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి ఇవాళ ఇంత పెద్ద సంఘటన రాష్ట్రంలో జరిగితే కూడా డీజీపీ గారు సెలవు దినంగా ఉండి ఇంట్లో ఉండి రాలేదంటే ఖచ్చితంగా దీని వెనుక ముఖ్యమంత్రి గారు ఉన్నారని మేము నమ్మాల్సి వస్తుంది. అందుకే మళ్ళొకసారి మేము మా తెలంగాణ జాగృతి తరఫున, తెలంగాణ ఆడబిడ్డలందరి తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. మీరు తీన్మార్ మల్లన్న గారిని వెంటనే అరెస్ట్ చేయండి.
మీ ఇంటి ఆడబిడ్డలపై అనుచితమైన వ్యాఖ్యలు చేసిండ్రని చిన్న చిన్న జర్నలిస్టులను మరి మీరు అరెస్ట్ చేసి జైల్లో పెట్టిండ్రు. మరి ఇంత పెద్ద మాట ఒక తెలంగాణ ఆడబిడ్డనైనటువంటి నన్ను అంటే మీరు చూస్తూ ఊరుకుంటే ఈ మాటలన్నీ కూడా మీరే అనిపించారని తెలంగాణ ఆడబిడ్డలు అనుకునే పరిస్థితి తెచ్చుకోవద్దని ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి మీ ఇంటి ఆడబిడ్డకు న్యాయం, తెలంగాణ ఆడబిడ్డలందరికీ ఒక న్యాయం ఉండొద్దని కూడా ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తూ తక్షణమే తీన్మార్ మల్లన్న గారి మీద మరి ఎంక్వైరీ వేయాలి, జరిగినటువంటి సంఘటన మీద ఎంక్వైరీ వేయాలి. ఎవరు షూట్ చేయమన్నారు, ఎందుకు గన్మెన్ షూట్ చేసిండ్రు? ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో మేము వేలాది నిరసనలు చేసినాం, ఎక్కడా కూడా ఎవరు కూడా కంట్రోల్ తప్పలే. ఆనాడు కాంగ్రెస్ మీదనే మేము ఉద్యమం చేసినాం, కానీ ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా గన్మెన్లతోని మరి షూటింగ్ ఏపీయలేదు, తెలంగాణ ఉద్యమకారుల మీద ఫైరింగ్ ఏపీయలేదు. మరి ఇవాళ ఇంత స్థిమితం లేనటువంటి ఒక ఎమ్మెల్సీ ఆయన గన్మెన్లు ఉండడం అవసరమా? ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి ఈ సందర్భంగా యూపీఎఫ్ కన్వీనర్ బొల్లా శివశంకర్ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.